హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా ఇదైతే సండే రోజు వ్లాగ్. డే ఎలా గడిచింది ఏంటి అన్నది అయితే మీతో షేర్ చేస్తాను. ఇవాళ అయితే మార్కెట్కి వెళ్ళాలి, అందుకని చెప్పేసి సండే అయినా కూడా ఇంకా కాస్త త్వరగా లేచేసి ఫ్రెష్ అయితే అయిపోయాము. అంటే బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళాలి కదా, అందుకని అయితే బ్రేక్ఫాస్ట్లోకి దోశ అయితే వేస్తున్నాను. ఇంకా ఫస్ట్ లేవగానే పాత్రలన్నీ ఎక్కడొక్కడ పెట్టేసుకొని ఇంకా బ్రేక్ఫాస్ట్కి దోశ వేసేసుకొని మసాలా దోశ ఇంకా కొబ్బరి చట్నీ తినేసి మార్కెట్కి అయితే వెళ్తున్నాము. మార్నింగ్ మార్నింగే అంటే లైక్ టెన్ ఓ క్లాక్కి అలా పెడతారనమాట. ఇంకా అందుకని చెప్పేసి టెన్ థర్టీకి అట్లా స్టార్ట్ అయిపోయాము. అడప్సర్లో ఉంటుంది ఈ మార్కెట్. సో మాకైతే ఒక ట్వంటీ మినిట్స్ అట్లా టైం పడుతుంది. సో అన్నీ ఫ్రెష్గా వెజిటేబుల్స్ ఉంటాయి, అలానే నాన్ వెజ్ చికెను తర్వాత ఫిషెస్ ఇవన్నీ ఉంటాయి. చికెన్ కాకపోయినా చేపలు అయితే తీసుకొని వద్దామని అయితే అనుకున్నాము. సో అది ఇంకా వెజిటేబుల్స్ కూడా లైక్ బయట తెచ్చుకోవడం కంటే మార్కెట్ నుంచి తెచ్చుకోవడమే బెస్ట్. ఎందుకు అంటే మనకి క్వాంటిటీ వైజ్ అయినా ప్రైస్ వైజ్ అయినా చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. మేము ఒక్కసారి వెళ్ళి తెచ్చుకున్నాము అంటే మనకి లైక్ టూ వీక్స్ వరకు అయితే వస్తాయన్నమాట. టూ వీక్స్ పైనే వస్తాయి. సో అందుకని చెప్పేసి ఇక్కడ నుంచే తీసుకొని వస్తాను నేను మార్కెట్ అయితే. ఫ్రె మెయిన్ థింగ్ ఏంటి అంటే ఫ్రెష్గా ఉంటాయి, మనకి కాస్ట్ కూడా డిఫరెన్స్ ఉంటుంది. అలానే ఇవి లైక్ విలేజెస్ నుంచి తెచ్చి ఇక్కడ కూర్చొని మనకి ఊర్లలో ఉంటాయి కదా మార్కెట్లు, సో అలా అనమాట. ఇదైతే పెద్ద మార్కెట్. ఇంక ఇప్పుడైతే చలికాలం కాబట్టి బఠానీలు అయితే ఎక్కువ, పచ్చి బఠానీలు అయితే ఎక్కువగా ఇట్లా గుట్టలు గుట్టలు పోసి అయితే అమ్ముతున్నారు. కాస్ట్ అయితే లైక్ కిలో ఫార్టీ రూపీస్ అలా చెప్తున్నారు అనమాట. అయినా నేను పచ్చి బఠానీ ఎక్కువగా వాడను కాబట్టి నేనైతే తీసుకోలేదు. ఇంకా అన్నీ ఫస్ట్ ఏంటి అంటే మార్కెట్లో ఎంటర్ అవుతూనే మొత్తం అన్ని చోట్ల కాస్ట్ అడుగుతూ అడుగుతూ ఎక్కడ బాగుండి ప్లస్ ఒక టెన్ రూపీస్ అట్లా డిఫరెన్స్ అంతా ఉంది అంటే అక్కడైతే పర్చేస్ చేసుకుంటూ వెళ్తున్నాము. If in case ముందరనే కాస్ట్ కాస్ట్లీ ఉందంటే ఎక్కడ తక్కువ ఉందంటే అక్కడ మళ్ళీ వెనక్కి వెళ్ళి అక్కడైతే తీసుకుంటున్నాం అనమాట. ఇంకా ఇప్పుడు చలికాలంలో వచ్చేటివి లైక్ ఏంటంటే ఈ చీనాకాయలు, కమలా పండ్లు ఇవన్నీ ఆరెంజెస్ ఎక్కువగా వస్తాయి కదా ఫ్రూట్స్, సో అవి కూడా ఉన్నాయి. మేమైతే ఫ్రూట్స్ అంతా ఏం తీసుకోలేదు, జస్ట్ వెజిటేబుల్స్ తర్వాత ఫిష్ అవి తీసుకున్నాం అనమాట. అక్కడికే లైక్ మొత్తం మార్కెట్ అంతా తిరిగి మళ్ళీ ప్రైజెస్ అన్నీ కనుక్కొని వచ్చేసరికి లైక్ వన్ అవర్ అట్లా టైం అయితే పట్టింది. నిదానంగా ప్రైజెస్ అడుగుతూ ఎక్కడ బాగున్నాయి ఎక్కడ తక్కువ ఉంటాయి అన్నట్లయితే తిరుగుతూ అయితే కొంటున్నాము. ఇంకా ఇక్కడైతే అన్ని సెక్షన్స్ వైజ్గా ఉంటాయి. లైక్ అల్లము వెల్లుల్లి ఒక సైడ్ ఉంటే ఇట్లా ఆలు బ మళ్ళీ తర్వాత ఆనియన్స్ ఇవన్నీ ఒక సైడ్ ఉంటాయి. సో ఇక్కడైతే ఆనియన్స్ వందకి రెండు కిలోలు అయితే చెప్తున్నారు. ఇక్కడ చాలా పెద్దగా ఉన్నాయి, అంటే కరెక్ట్ సైజులో ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ వందకి రెండు కేజీలు అంటే తీసుకున్నాను. అదే బయట అయితే సెవెంటీ రూపీస్ ఉన్నాయన్నమాట కిలో వచ్చేసి. ఇంకా వందకి రెండు అంటే బాగున్నాయిలే అని తీసుకున్నాము. వందకి రెండు అంటే. అలానే ఆలు అడుగుతుగిన ఫిఫ్టీ రూపీస్ కిలో అన్నారు. సర్లే అని ఇంకా ముందర అడుగుదాం అన్నట్లయితే వెళ్ళాము. సో ఇక్కడైతే ఆనియన్స్ అవి తీసుకుంటున్నాము. ఆనియన్స్ అయితే కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉన్నట్లు అన్నట్లయితే అనిపించింది. లైక్ ఏంటంటే బయట సెవెంటీ రూపీస్, మార్కెట్లో అయితే ఫిఫ్టీ రూపీస్. మెయిన్ థింగ్ ఏంటంటే కొలతల్లో డిఫరెన్స్ ఉంటుంది మార్కెట్కి మనం బయట కొనేదానికి. బయట కాస్త తూకం అనేది తక్కువ అనిపిస్తుంది అనమాట. ఎందుకో ఎందుకంటే ఒకసారి తెచ్చి చూశాను, లైక్ ఇక్కడ తెచ్చినప్పటికీ ఎన్ని రోజులు వచ్చాయి, అదే బయట తెచ్చినప్పుడు ఎన్ని రోజులు వచ్చాయి అనే డిఫరెన్స్ అయితే అర్థమైంది. ఇంకా అప్పటి నుంచి మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటాము. అయితే మన హైదరాబాద్లో అయితే డైలీ లైక్ ఏంటంటే మండే, ట్యూస్డే, వెడ్నెస్డే అట్లా ఎక్కడో ఒక చోట మార్కెట్ అనేది అంటే సంతలాగా పెడుతూ ఉంటారు కదా. కానీ ఇక్కడ అలా ఉండదు, ఒకటే చోట మార్కెట్ ప్రతిరోజు ఉంటుందన్నమాట. సో పెద్ద మార్కెట్ అంటే పక్కన చుట్టుపక్కల విలేజెస్ అవన్నీ ఉంటాయి కదా, సో ఆ విలేజెస్ నుంచి అన్నీ తెచ్చుకొని పెట్టుకుంటూ ఉంటారు. సో ఏ రోజు వెళ్ళినా మనకి మార్కెట్ అనేది అయితే ఉంటుంది. ఇంక ఇక్కడ ఇతని దగ్గర మేము ఎప్పుడూ అల్లం వెల్లుల్లి అయితే తీసుకుంటాము. సో ఇక్కడే తీసుకున్నాం అనమాట. వెల్లుల్లి అయితే కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంది, అంటే ఎయిటీ నైంటీ పావు, తర్వాత హండ్రెడ్ అలా ఉందన్నమాట. అదే అల్లం అయితే తక్కువ ఉందన్నమాట, ఫార్టీ అలా ఉంది. సో సైజుని బట్టి వెల్లుల్లి కాస్ట్ అయితే ఉంది. సో ఇందులో ఇదైతే కొంచెం కాస్ట్ తక్కువ చెప్పారు, అందుకని చెప్పేసి ఇందులోనే మంచి వేరుకొని ఇక్కడ అయితే తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పెట్టుకుందాంలే అన్నట్టు. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్ వేసి పెట్టుకుంటే అంటే మా ఇంట్లో కొంచెం masala food like chicken mutton ఇలాంటివి ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మ్యాండేట్గా ఉండాల్సిందే. అందుకని ఇందులోనే నేను మొత్తం మంచి మంచి వేరుకొని అయితే బాగా లైక్ వెల్లుల్లి రెబ్బలు బాగా ఉండేటివి పెద్దవి అలాంటివి ఏరుకొని అయితే తీసుకుంటూ ఉన్నాను అనమాట. సో వెల్లుల్లి కాస్ట్ అయితే చాలా ఎక్కువగానే అనిపించింది. ఇప్పుడు నేను తీసుకుంటున్న వచ్చి పావు సెవెంటీ రూపీస్ అనుకుంటా. అదే కొంచెం సైజ్ పెద్దగా అలా ఉంటే మాత్రం ఎయిటీ నైంటీ హండ్రెడ్ అలా ఉన్నాయి. సో ఇవి వచ్చేసి పావు సెవెంటీ రూపీస్. ఇంకా అవి అయితే తీసుకుంటున్నాను. వెల్లు అల్లం అయితే కాస్ట్ తక్కువనే ఉంది. రెండు కలిపి నేనైతే ఒక హాఫ్ కిలో హాఫ్ కిలో అలా తీసుకున్నాను. సగం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పెట్టుకున్నా. ఇంకా మిగిలినవి లైక్ ఏంటంటే చాయ్లో అల్లము ఇంకా వెల్లుల్లి నార్మల్గా మనం ఏదైనా తాలింపు అలా చేసుకుంటూ ఉంటాం కదా, అట్లా యూజ్ చేసుకోవచ్చు అన్నట్లు హాఫ్ కిలో అయితే తీసుకున్నాను. ఇంకా ఇదైతే నాకు almost one and half month అంటే టూ మంత్స్ వరకు అయితే వస్తాయి ఈ అల్లం వెల్లుల్లి. ఒక్కసారి తీసి పెట్టుకున్నాను అంటే నాకు ఒక వన్ అండ్ హాఫ్ మంత్ పైనే వస్తుంది అనమాట. సో ఇంకా అట్లా ఫస్ట్ అయితే ఆనియన్స్ తీసుకున్నాను, తర్వాత అల్లం వెల్లుల్లి. మెయిన్ బేసిక్వి తీసుకున్నాము అంటే తర్వాత తాలింపుకి అలాంటివి కావాల్సినవి తీసుకోవచ్చులే అన్నట్టు ఇంకా అయితే ఇక్కడ తీసుకుంటున్నాను. అయితే టెన్ రూపీస్ అట్లా అన్నా తగ్గించుకోమంటే ఇంకా అతను మొత్తం మీద ఒక టెన్ రూపీస్ అయితే తగ్గించుకున్నారు. సో అది ఇక్కడ ఏంటంటే కొంచెం క్వాలిటీ బాగుంటుంది అనమాట, అందుకని ఈయన దగ్గరే తీసుకుంటాం మేమైతే. సో అది ఎవరైనా అడప్సర్ చుట్టుపక్కల అట్లా మన వాళ్ళు ఉంటే మాత్రం వెళ్ళండి, బాగా ఫ్రెష్గా ఉంటాయి వెజిటేబుల్స్ అనేటివి. అలానే చేపలు కావాలన్నా అంటే చేపల కోసం ఎక్కడెక్కడో వెళ్ళకోకుండా ఎప్పుడు మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఈ మార్కెట్ ఉంటుంది. సో ఆ మార్కెట్లోకి వెళ్ళామంటే మనకి చేపలు అనేటివి బాగా ఫ్రెష్గా అయితే దొరుకుతాయి. మన చెరువు చేపలు కానీ సముద్రపు చేపలు కానీ అన్నీ ఫ్రెష్గా ఉంటాయి. మనం డిస్కౌంట్ అంటే లైక్ ఏంటంటే మనం అడిగాము అంటే కంపల్సరీ తక్కువ చేసుకుంటారు. సో అట్లా మేము ఒక్కొక్కటి అడుగుతూ అడుగుతూ ఒక్కొక్క చోట అంటే కాస్ట్ కంపారిజన్ చేస్తూ తీసుకుంటూ వెళ్తున్నాము. ఆరెంజెస్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అయితే కొంచెం జలుబు చేసినట్లుందని ఇంకా మేమైతే ఏం తీసుకోలేదు. ఆల్రెడీ ఇంట్లో యాపిల్స్ తర్వాత అరటి పండ్లు ఉన్నాయన్నమాట. ఇంకా సర్లే అవి అయిపోయిన తర్వాత తీసుకోవచ్చు కదా, అన్నీ ఒకటేసారి తెచ్చిపెట్టుకుంటే ఏమవుతుందంటే అనవసరంగా వేస్ట్ అవుతాయి, అందుకని. అలానే ఇక్కడ మసాలా కూడా దొరుకుతాయి. లైక్ ఏంటి అంటే మనకి కారం పొడులు, ధనియాల పొడి, తర్వాత ఇవన్నీ దొరుకుతాయి అన్నమాట. సో ఎవరికైనా కావాలన్నా కూడా అక్కడ తీసుకోవచ్చు. మేమైతే ఓన్లీ వెజిటేబుల్స్, ఫ్రూట్స్, తర్వాత నాన్ వెజ్ లైక్ ఫిష్ అవి తీసుకుంటాం, కానీ ఈ కారం పొడులు అవన్నీ అయితే ఏం తీసుకోము. సో మనం ఏంటి అంటే ఒక్కొక్క చోట అడుగుతూ వెళ్తూ ఉంటే మనకి ఎక్కడ కాస్ట్ తక్కువ ఉంటే అక్కడ తీసుకోవచ్చు కదా అట్లా. ఇంకా ఇక్కడ వచ్చేసి లైక్ ఆలు అడిగాము, అక్కడ ఫిఫ్టీ రూపీస్ కిలో చెప్తే ఇక్కడ ఫార్టీ రూపీస్ కిలో అని అయితే అంటున్నారు. సో ఇంకా సర్లే ఇంకా ముందుకెళ్ళినా కూడా ఇంతకంటే తక్కువ అయితే ఏమి ఉండవు. ఆలు కూడా బాగుండాలి కదా, తక్కువ చెప్పచ్చు ఇంక ఇంతకంటే, కానీ ఆలు ఫ్రెష్గా ఉంటాయో లేదో అన్నట్లు ఇంక ఇక్కడైతే తీసుకున్నాము ఒక కిలోనే. ఆల్రెడీ ఇంకా కొన్ని అయితే ఉన్నాయి. ఆలు కూడా మేము పెద్దగా అయితే యూస్ చేయమన్నమాట, చాలా తక్కువే. లైక్ దోశలోకి ఇంకా అప్పుడప్పుడు ఎప్పుడైనా ఆలు ఫ్రై తినాలనిపిస్తే ఆలు ఫ్రైకి అట్లానే చేసుకుంటాను, కానీ అంతేకాని ఎక్కువ ఉర్లగడ్డలు అయితే వాడను. సో ఉర్లగడ్డలు ఎక్కువగా వాడకపోవడం కూడా కొంచెం మంచిదే కదా అది. సో అట్లా మొత్తం వెజిటేబుల్స్ అవన్నీ తీసేసుకొని ఇంటికైతే వచ్చేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే సర్దుతున్నాను అనమాట. సో చూస్తున్నారా, వంకాయలు, క్యాబేజీ, కాలీఫ్లవర్, తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర, మెంతి ఆకు. మెంతి ఆకు పది రూపాయలకి కట్ట, పెద్ద కట్ట అయితే ఇచ్చారనమాట. సో అన్ని వెజిటేబుల్స్ అంటే టూ వీక్స్ వరకు సరిపోయే వెజిటేబుల్స్ తీసుకొని అలానే వస్తూ వస్తూ ఇంకా చేపలు అయితే తీసుకొని వచ్చాము. సముద్రపు చేప అనమాట, లైక్ సుర్మై అని అయితే అంటారు, మన సైడ్ వంజరం అంటారు. సో ఆ చేప అయితే తీసుకొని వచ్చి ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి chepala pulusu, తర్వాత chepala fry అయితే చేద్దాం అనుకున్నాను. సో ఇంక ఇక్కడైతే ప్రిపరేషన్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ చేపలన్నీ వాష్ చేసేసుకుని పెట్టుకున్నాను, రైస్ కూడా పెట్టేశాను. అయితే ఇంకా కర్రీ చేసేసి అంటే ఫిష్ మ్యారినేట్ కూడా చేసి పెట్టుకున్నాను అనమాట, లైక్ ఫ్రై కోసము. ఇంక ఇక్కడైతే కర్రీ అయితే చేస్తున్నాను. సో కర్రీ వచ్చేసి కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, తర్వాత ఆనియన్, తర్వాత కొత్తిమీర ఇవన్నీ వేసేసి గ్రైండ్ చేసేసాను. ఆ పేస్ట్ ఎక్కువ వరకు నేనైతే ఇదే పేస్ట్ వేస్తూ ఉంటాను. లైక్ చికెన్, మటన్ ఏది చేసినా లేదంటే చేపలు చేసినా ఇవే వేస్తూ ఉంటాను. ఈరోజు ఏంటంటే నార్మల్గా అయితే అల్లం వేయను, ఈరోజు అయితే అల్లం వెల్లుల్లి కూడా వేసాను అనమాట. సో అది ఆయిల్ వేసేసి మనం నేను చెప్పిన మసాలా పేస్ట్ వేసేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకున్న తర్వాత పసుపు, ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు, కారం, ధనియాల పొడి ఇవి వేసేసుకొని మళ్ళీ ఒకసారి ఫ్రై చేసేసి ఆయిల్ కాస్త మనకి బయటికి ఎక్స్ట్రాక్ట్ అయిన తర్వాత చింతపండు పులుసు. ఈరోజు అయితే చింతపండు పులుసు వేసే పులుసు అయితే పెడుతున్నాను. నాకైతే పులుసు కొంచెం పలుచగా ఉంటే ఇష్టము, అందుకని చెప్పేసి వాటర్ ఎక్కువ పోసేసి అయితే పెడుతున్నాను. ఆల్రెడీ చేపలలో ఉప్పు కారం అది కూడా పట్టించి పెట్టాను. లైక్ మ్యారినేషన్ అంటే ఫ్రైకి మ్యారినేషన్ చేస్తున్నప్పుడు దీనికి కూడా లైట్గా, ఎక్కువ కాదులేండి, లైట్గా ఉప్పు కారం అట్లా పెట్టాను. అయితే ఒక్క పీస్ మాత్రమే మంచి పీస్ వేసి మిగతాదంతా తల తోక అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవి వేసి పులుసు పెడతాను అనమాట. ఎందుకంటే కర్రీలో ఉన్న ఫిషెస్ అనేది ఎక్కువ తినరు నదీము, తనకి లైక్ ఏంటంటే ఫ్రై పీసెస్ ఎక్కువ ఇష్టం అనమాట. ఆ వేసిన ఒక్క పీస్ కూడా నేను తినడానికి అనమాట. సో అది ఇంకా దాని తర్వాత మూత పెట్టేసి ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అట్లా కుక్ చేస్తే మనకి చేపల పులుసు అనేది రెడీ. సో కర్రీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా, అంటే మిగతా రొట్టెలు అవన్నీ అంటే చపాతీ కానీ రొట్టె కానీ అవి చేసుకునేంత లోపల మనకి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా టైం పడుతుంది కదా, అందుకని ఫస్ట్ అయితే కర్రీ ప్రిపేర్ చేశాను. అండ్ ఈరోజు ఎప్పుడు చేసేలాగా చపాతీ కాకోకుండా అలానే జొన్న రొట్టె కాకోకుండా ఈ మన ఏంటి బియ్యపు రొట్టె, చావల్కి రోటీ అంటారు కదా, సో అది చేపల పులుసులోకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. మన సైడ్ అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి చేస్తూ ఉంటారు. బట్ ప్లెయిన్గా కూడా ఇక్కడ చేపలలోకి ఎక్కువ ఎక్కువగా అంటే కాంబినేషన్గా అయితే తింటూ ఉంటారు అనమాట బియ్యపు బియ్యం రొట్టె. సో అదైతే బియ్యం పిండి రొట్టె, సో అదైతే చేస్తున్నాను. సో మనం ఎట్లయితే జొన్న రొట్టె చేసుకుంటామో అలానే ఇది ఇంకా ఈజీ అనమాట. జొన్న రొట్టె కంటే చాలా ఈజీ. సో జస్ట్ ఒక గ్లాసు పిండి అంటే ఒక గిన్నె, చిన్న గిన్నె పిండికి ఒక గిన్నె వాటర్ బాయిల్ చేసేసి అందులో ఉప్పు, తర్వాత కాస్త నూనె వేసేసి వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ఒక గ్లాస్ పిండి వేసేసుకొని ఇంకా కలుపుకుంటే సరిపోతుంది. మెత్తగా మనం రొట్టెకి, జొన్న రొట్టెకి ఎట్లా మెత్తగా మనం తడుపుకుంటామో అట్లా అనమాట. జొన్న రొట్టెలు ఎంత బాగా పిండిని తడుపుకుంటే అంటే మెత్తగా మనం అంటే పిసుక్కుంటే అంత బాగా వస్తాయో అట్లనే ఈ బియ్యం పిండి రొట్టెలు కూడా అంతే బాగా మెత్తగా పిసుక్కుంటూ మధ్య మధ్యలో వాటర్ అంటే అంటించుకుంటూ పిసుక్కుంటూ మళ్ళీ మనం ఈ చపాతీ కర్ర ఉంటుంది కదా, అంటే నాకు పెద్ద ఇదైతే లేదు, లైక్ ఏంటంటే రొట్టెలు చేసే ఎక్స్పీరియన్స్ అయితే లేదు కాబట్టి చపాతీ కర్రతోనే చేస్తాను. అండ్ షేప్ పర్ఫెక్ట్గా రావడానికి ఏదైనా ప్లేట్ షార్ప్గా ఉన్న ప్లేట్ తీసేసుకొని ఇట్లా రౌండ్గా కట్ చేసేసుకొని వేసేస్తున్నాను అనమాట తవ్వ మీద. లైక్ ఈ ఐరన్ తవ్వ కానీ లేదంటే ఇట్లా మన నాన్ స్టిక్ తవ్వ మీదైనా వేసేసుకోవచ్చు. నేనైతే నాన్ స్టిక్ తవ్వ మీద అయితే వేసేసాను. సో ఇంకా దీనికైతే వాటర్ అప్లై చేయాల్సిన అవసరం లేదు. అదే మన జొన్న రొట్టెకి అట్లయితే వాటర్ అప్లై చేయాలి, లేకుంటే పగుళ్ళు వస్తాయి. కానీ దీనికి వాటర్ అప్లై చేయకపోయినా ఏం పర్లేదు. నేనైతే ఇక్కడ వాటర్ ఏం అప్లై చేయట్లేదు, జస్ట్ చేతితోటే అట్లా ప్రెస్ చేస్తూ ఇంకా దాన్ని అయితే మొత్తం కాల్ చేసుకున్నాను అనమాట రొట్టెలు. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇట్లా ఏంటి అంటే బియ్యం పిండి రొట్టెల్లోకి chepala pulusu కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. అంటే నాకు కూడా ముందు తెలియకపోయేది, ఇక్కడికి వచ్చిన తర్వాత హోటల్స్లలో ఇచ్చేవాళ్ళు అనమాట. లైక్ ఫిష్కి కాంబినేషన్గా ఈ బియ్యం పిండి రొట్టెలు. అలానే మా అత్తగారింట్లో కూడా ఇంకా సేమ్ ఈ బియ్యం పిండి ఫిష్ పులుసు అట్లా చేసినప్పుడు చపాతీలు జొన్న రొట్టెలు కాకుండా ఇట్లా బియ్యం పిండి రొట్టెలు అయితే చేసేవాళ్ళు. చాలా బాగుంటుంది. మనం బయట నుంచి తెచ్చుకున్న బియ్యం పిండి అయినా పర్లేదు, కొట్టించుకున్న బియ్యం పిండి అయినా పర్లేదు, ఏ దాంతో చేసుకున్న రొట్టెలు మాత్రం చాలా స్మూత్గా మెత్తగా దూదిలాగానే ఉంటాయి. చాలా బ్రెడ్ లాగా మెత్తగా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటాయి. సో ఫిష్లోకి చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అయితే చెప్పచ్చు. సో అందుకని ఇంకా ఈరోజైతే నేను ఇట్లా బియ్యం పిండి రొట్టెలు అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా మిగిలిన రొట్టెలు ఒకటి కాలుస్తూ మిగిలినవి అయితే మళ్ళీ తిక్కేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఫిష్ ఫ్రైకి అయితే ఆల్రెడీ నేను మ్యారినేట్ చేసి పెట్టాను. ఎప్పుడైనా కానీ సముద్రం ఫిష్ మనం చేస్తున్నాము అంటే రవ్వ వేసి ఫ్రై చేసామనుకోండి, స్మెల్ అనేది ఉండదు. అప్పుడు మనం బాగా తినొచ్చు అనమాట. అంటే లైక్ ఏంటంటే స్మెల్ ఉండదు కాబట్టి తినచ్చు. సో అది ఇంతకుముందు అయితే చేపలు స్మెల్ వస్తాయి అన్నట్లు నేను తినకపోయేదాన్ని సముద్రపు చేపలు. కానీ ఏంటి అంటే నార్మల్గా చెప్పాలి అంటే చెరువు చేపలే కొంచెం స్మెల్ ఉంటాయి, కానీ సముద్రపు చేపలు ఎక్కువ స్మెల్ ఉండవు. సో అది కూడా మనకు పడదు అనుకుంటే ఇట్లా రవ్వ వేసి ఫ్రై చేసామంటే మనం బాగా తినచ్చు అనమాట. సో నార్మల్గా ఉప్పు కారం పసుపు తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మ్యారినేట్ చేసి పెట్టాను, నిమ్మరసం పిండి. ఇంకా మన ఉప్మా రవ్వ అంటే సూజీ రవ్వ ఉంటుంది కదా, అందులో కాస్త ఉప్పు కారం వేసేసి ఆ రవ్వ అంటించి ఇంకా తవ్వ మీద ఫ్రై చేసుకోవడమే. డీప్ ఫ్రై కాకోకుండా ఇట్లా నార్మల్గా తవా ఫ్రై అయితే చేసేసుకోవడమే. ఇప్పుడు మీరు చూసారా, లైక్ ఏంటంటే బియ్యం పిండి రొట్టెలు ఎంత మెత్తగా చాలా బాగా వచ్చాయి. అట్లా ఫిష్ కర్రీ తర్వాత రైస్ తర్వాత మన ఫ్రై అన్నమాట. అట్లా మేమైతే ఇంకా చేసేసుకొని ఇంకా ఇద్దరం కూర్చొని అయితే తింటూ ఉన్నాము. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఎప్పుడైనా కానీ ఫిష్ కర్రీ లైక్ ఏంటి అంటే చేసినప్పుడు కాకోకుండా నా అంటే మరుసటి రోజు అట్లా తింటే టేస్ట్ బాగుంటుంది కదా. సో అది సో యాక్చువల్లీ ఇది లంచ్ అన్నాను కదా, సారీ ఇది లంచ్ కాదు, డిన్నర్లోకి చేశాను. ఇంకా మాట్లాడుతూ బై మిస్టేక్గా వచ్చేసింది అనమాట. డిన్నర్లోకి చేశాను. ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి ఏంటంటే ఏదో నార్మల్గా తిందాం అనుకుంటా. సో అది ఇంకా డిన్నర్లోకి ఫిష్ కర్రీ, తర్వాత fish fry అవన్నీ చేశాను అనమాట. సో అది ఇంకా ఇక్కడైతే డిన్నర్ అది చేసేసిన తర్వాత ఇంకా ఎక్కడొక్కడ తీసి పెడుతున్నాను. లైక్ రైస్ మిగిలింది, తర్వాత పులుసు, అంటే రొట్టెలు చేశాను కాబట్టి కొంచెం రైస్ అయితే మిగిలిపోయింది. సో ఇంకా మిగిలిన పులుసు, తర్వాత ఫ్రై ఫ్రై అయితే అన్నీ అయిపోయాయండి. ఇంకా మ్యారినేట్ చేసిన పీసెస్ ఉన్నాయి. సో ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని మళ్ళీ ఫ్రై చేసేసుకొని తినేసేయడమే. తర్వాత అన్నీ తీసేసి ఇంక ఇక్కడైతే పాత్రలు అవి తోమేస్తున్నాను అనమాట. సో అలా మా సండే అయితే గడిచింది. వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి subscribe చేయండి.